భయపడ్డావా? ఏదో మంచి మూడ్లో ఉన్నాను, అందుకే వదిలేస్తున్నా. పో పో. అమ్మా ఏం పీకింది.
గొలుసా, ఎవరో తెలిసిన వాళ్ళు వస్తున్నట్టున్నారా? ఏంటి బ్రా, ఏదైనా వర్కౌట్ అయిందా?
అదేం లేదు మావా, వెళ్ళానా, ఆవిడ మామూలు మనిషి కాదు మావా, ఓ పది పదిహేను మంది సెట్ చేసి పెట్టింది. నేను మన స్టైల్లో ఒక ఆట ఆడుకొని వచ్చాను.
ఎవరు నువ్వు? నేను మొత్తం చూసాలే. నువ్వు తోపులా బిల్డప్ ఇవ్వడం చూశాను, తోక ముడుచుకొని రావడం చూశాను.
ఫీల్ అవుతున్నాడు కదా.
ఉచ్చ పోసుకోవడానికి ఆగినప్పుడు నేను గొలుసు చూసేసామే.
ఎవరితోనూ చెప్పకు
నాన్న, అదేదో పెద్ద రౌడీ బేబీలా ఉందే. ఇలా చూడు, మన వృత్తిలో మాత్రం దొరికితే దున్నేస్తారు, చిక్కితే చీరేస్తారు.
నీ ఎంతో పంచులు ఆపుతావా నాన్న? అది కాదు నాన్న, ఆవిడ దగ్గర చాలా డబ్బు ఉంది.
సార్, మీరు పంపించిన ఫోటోలో ఉన్న ఆవిడ్ని కనిపెట్టాం, కానీ పట్టుకోబోయినప్పుడు
చెప్పండి సంజీవి. ఓకే, ఏంటో చెప్పయ్యా.
తలకి దెబ్బ తగిలి చచ్చిపోయింది.
మాకు దొరికిన ఆ పని చేసేవాళ్ళం అయ్యా. బాడీని మేడ్చల్ గోడౌన్కి తీసుకురా, అక్కడ మాట్లాడుకుందాం.
Okay sir. దాన్ని తీసుకెళ్లి అప్పగిస్తే మనకు వచ్చేదేం లేదు. దాన్ని మనమే లేపేస్తే దాని దగ్గర ఉన్న డబ్బన్నా కొట్టేయచ్చుగా.
రే త్వరగా కంచి బయలుదేరుదాం, ఇల్లు ఒకరు.
మా కిందకు దిగో, పక్కనే స్టేషన్ ఉంది, సంతకం పెట్టాలి. దిగమ్మా.
రే, పోలీసులు ఏదో చేస్తున్నారు. వీడియో తీ, వీడియో తీ, త్వరగా.
హే, బ్యాగ్ ఇటు ఇవే ఇవే ఇవ్వమంటే ఇవ్వే ఇస్తావా లేదా? ఇవ్వలేదు అనుకో నిన్ను. ఇవ్వమంటే ఇవ్వు.
పోలీసోడి మీద చేయి చేసుకుంటావా?
చాలా thanks
బావా, ఎలా వైరల్ అవుద్దో చూడు.
It's fake one.
Fake.
Yeah, it's fake. It's not the treatment.
It's not the treatment.
This is a real one.
ఆ కళ ఒకప్పుడు ఉండేది. దాని పేరు అడిమురై. ఆత్మరక్షణ కళల్లో మొట్టమొదటిది అడిమురై. దక్షిణ భారతదేశంలోని తమిళనాడులో ఉద్భవించిన మొదటి ఆత్మరక్షణ కళ. అడిమురైలోని సైలాత్, కరహతి, మల్లు వంటి యుక్తులే ఈ రోజు ప్రపంచంలోని పలు దేశాల్లో సిలాత్, జూడో, కరాటే, అఖీడో అని రూపాంతరం చెందాయి. మన మోయితాయి కూడా అడిమురై నుంచి వచ్చిందే. తెల్లదొరలు భారతదేశాన్ని ఆక్రమించిన వెంటనే అడిమురైని నిషేధించారు. ఆ తరువాత మెల్లమెల్లగా అడిమురై కనుమరుగయ్యింది. ఈ కాలంలో ఇంత నైపుణ్యంతో ఆ కళను ప్రయోగించే వారిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది.
ఎలా పట్టుకోవడానికి ట్రై చేసినప్పుడు తలకు దెబ్బ తగిలి చనిపోయింది కదా.
Sorry sir.
Kanyakumari దగ్గర డబ్బులు గుంజిన వీడియో వైరల్ అయినందువల్ల వీళ్ల మీదే తప్పుందని కమిషనర్ కేసు క్లోజ్ చేయమన్నారు.
మీ ట్రీట్మెంట్ కి సెట్ అవ్వదు.
ఏంటి?
దీనికి అడిమురయే వైద్యం. అకాడమీలో ఫైర్ అయినందువల్ల ప్లేయర్స్ కి సేఫ్టీ లేదని ఎంఎంఏని ఆపేయమంటున్నారు. టెక్నికల్ డైరెక్టర్ని కలిసి మాట్లాడడానికి వెళ్తున్నాను. నేను బ్యాంకాక్ నుంచి తిరిగి వచ్చేలోగా తను చనిపోయిందని న్యూస్ వినాలి.
ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి?
వీళ్ళు
వీళ్ళ వీడు చిన్నోడు పంచర్, వీడు పెద్దోడు పటాసు, నేను గొలుసు. ఎలా ఉన్నారు నా వారసులు? నీ దగ్గర ఎంత కొట్టేశాడమ్మా? చెప్పమ్మా, ఇచ్చేస్తాను. ఇలా ఇంటికి వచ్చి కొట్టే పని పెట్టుకోవద్దు, గౌరవం పోద్ది. ఇదేంటి కత్? నన్ను క్షమించమ్మా, నా పరిస్థితి అటువంటిది. మరో దారి లేక దొంగగా పెంచాను.
ఇక లేడనుకున్నాను, వాణ్ణి మళ్ళీ నాకు చూపించారు. మీకెలా?
వాడెక్కడున్నాడో?
బ్రో పెద్దుండ తీ బ్రో.
పెద్దుండా? ఇది ఓకేనా చూడు. ఎందుకురా కోతిలా లాక్కుంటావు? అడిగితే ఇస్తానుగా.
బ్రో మెక్కే విషయంలో నేను కోతినే బ్రో.
అందులో డౌటే లేదు బ్రో.
బ్రో నాకు చాలా సేపటి నుంచి లైన్ వేస్తున్నాడు, వాడి గోల ఏంటో చూసి వస్తా.
కిండర్ జాయ్ ఉందా?
లేదు.
లేదా? మరెందుకు కొట్టు పెట్టుకున్నావు?
ఏంది డార్లింగ్ చాలా సేపటి నుండి నన్ను గుర్రమని చూస్తున్నా?
ఈ కోతి ముఖం నువ్వేనా అని చూస్తుండా.
రేయ్ నేనే రాదే. ఆ పిక్సెల్ ఏంటి, కొత్త మొబైల్ కొనుక్కోవచ్చుగా.
రేయ్ అకాడమీని తగలెట్టి ఎలా ఎటకారంగా మాట్లాడుతున్నాడు చూడు.
బ్రో అక్కడ మీ తగలెట్టింది మనమేం తెలిసిపోయింది బ్రో. త్వరగా రా బ్రో, పారిపోదాం.
ప్రస్తుతం మీ అకౌంట్లో బ్యాలెన్స్ లేదు, దయచేసి వెంటనే రీఛార్జ్ చేయండి.
ఇక్కడ టవర్ అందట్లేదమ్మా. ఇక్కడ ఎక్కడో తిరుగుతూ ఉంటాడు. మీరు లోపల కూర్చోండి, నేను వెళ్ళి తీసుకొస్తాను.
మంచి శాలరీ, ఇంకో రెండు రోజుల్లో జాయిన్ అవ్వమన్నారు.
ఏంటి సుమతక్క లావైపోయావు?
ఏ సన్నగా ఉంటే పెళ్లి చేసుకుంటావా?
ఇదే రేంజ్ లో వెళ్ళావంటే ఏదో ఒక రోజు పేలిపోతావు.
జరుగు బ్రో.
చెప్పు సిలిండర్.
ఏ ఎన్నిసార్లు ఫోన్ చేయాలి? ఫోన్ అటెండ్ చేయవే.
ఏంటి మ్యాటర్?
ఆ రోజు ఆ లేడీ గురించి అడిగితే తెలియదని చెప్పావు. ఇప్పుడు ఆవిడేమో మీ ఇంట్లో ఉంది. మీరిద్దరూ కలిసి ఏం ప్లాన్ చేస్తున్నారా?
అసలే పంచర్ ఫోటో చూసి మమ్మల్ని తరుగుతున్నారని మేము పరిగెడుతుంటే, ఇలా చూడు, నేను దొరికిపోతే ఊరికే వదలను, నిన్ను నీ బాబుని కలిపి ఇరికించేస్తా.
ఇక్కడే ఉన్నారా?
కనిపించావా? చాలా సేపటి నుంచి ఇక్కడే ఉన్నావరా.
హలో
సార్, మిమ్మల్ని చంపడానికి వచ్చిన లేడీని చూశాను సార్.
చూసావా? ఎక్కడ?
మేడ్చల్ గోడౌన్ దగ్గర.
ఓకే, నేను చూసుకుంటాను.
చెప్పు నీలన్.
కన్యాకుమారి మన మేడ్చల్ గోడౌన్లో ఉందని సాధన చెప్పింది. దాన్ని లేపే లేపే లేపే.
మీ పేరు కన్యాకుమారి కదా? గొలుసు అంకుల్ మిమ్మల్ని మేడ్చల్ గోడౌన్కి రమ్మన్నారు.
అది ఎక్కడుందో నాకు తెలీదమ్మా.
నాకు తెలుసు, నేను తీసుకెళ్తాను, రండి.
నువ్వు బండి తీసుకురారా.
అన్నా, ఈవిడ్ని మేడ్చల్ గోడౌన్ దగ్గర దించే.
అలాగమ్మా. హలో రే, ఎక్కడున్నారా?
అన్నా ఆడే దొరుకుతున్నా. రే పనిరా పని.
అది ఎక్కడుందో తెలిసింది, వెంటనే మేడ్చల్ గోడౌన్కి వచ్చేయండి.
అన్నా ఆడు దొరికిపోతాడన్నా, పక్కనే ఉన్నాడు.
మన